ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 9వ అధ్యాయంలో ఇంద్రకృత లక్ష్మీస్తుతిని మనం చెప్పుకుంటున్నాం. ఈ ఇంద్రకృత లక్ష్మీస్తుతి అందులో చాలా చక్కనైనటువంటి శ్లోకం ఒక శ్లోకం దగ్గర కింద ఘట్టంలో ఆపుకున్నాం. ఏమిటా శ్లోకం? యజ్ఞ విద్యా మహావిద్యా గుహ్య విద్యా చ శోభనే ఆత్మవిద్యా చ దేవి త్వం ముక్తి త్వం విముక్తి ఫలదాయని. యజ్ఞ విద్యవు, మహావిద్యవు, గుహ్య విద్యవు, ఆత్మవిద్యవు అన్ని విద్యల యందు నీవే కనిపిస్తున్నావు అని అక్కడ ఇంద్రుడు అమ్మవారికి స్తుతిస్తున్నట్టుగా పరాశరుల వారు మైత్రేయ మహర్షి చెబుతున్నారు. యజ్ఞ విద్య అంటే అర్థం కింద వీడియోలో మనం కొంతవరకు చెప్పుకున్నాం. ఏదో ఓ 10 కేజీ నెయ్యి తెచ్చి పోసాము, ఓ 10 రకాలైనటువంటి అన్నాలతోని లేదంటే 16 రకాలైనటువంటి ద్రవ్యాలతోని హోమం చేసాము. యజ్ఞ విద్య అంటే అది కాదు విశేషం. పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణికి సకాలంలో సత్కామ్యము నెరవేరడానికి చేసేటటువంటి ప్రతి ఒక్క కర్మ యజ్ఞము అన్నది మనం ఇక్కడ గ్రహించాలి. సరే, ఒక ప్రాణి పుట్టింది అంటే దానికి జాతకర్మ మన విషయమే తీసుకుందాం, మిగతా ప్రాణి కోట పక్కన పెడితే జాతకర్మ, నామకరణ, చౌల, అన్నప్రాసన, వపార సంస్కార, ఉపనయన, ఇక మిగతా కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో జరిగేటటువంటి ఆ ధార్మికబద్ధమైనటువంటి ధర్మ మార్గాన్ని ఎంచుకునేటటువంటి ఆ ప్రక్రియ యజ్ఞము. నాకు ఒక కుమారుడు, ఆ కుమారుడు పుట్టిన తర్వాత ఆయా వయస్సులలో ఆయా సంస్కారాలు చేసేటటువంటి ప్రక్రియ, ఆ ప్రక్రియ ఏదైతే ఉందో అది నేను ధర్మబద్ధంగా ఆచరిస్తే అది యజ్ఞము అన్నారు. ఇంకా యజ్ఞము అంటే దాని తాలూకు విశేషణం, దాని తాలూకు అర్థం వేరేగా ఉన్నది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటిది, ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి కొంత విశేషం ఇది యజ్ఞ విద్య. అలాగే మహత్తర బృహత్తరమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులలో చదవవలసినటువంటివి, చేయవలసినటువంటివి, నేర్చుకోదగ్గ విశేషణాలన్నీ కూడా యజ్ఞ విద్యలు.
గణపతి హోమం ఉన్నది, సుబ్రహ్మణ్య హోమం ఉన్నది, సరే వెంకటేశ్వర స్వామి హోమం, ఆ యజ్ఞాలన్నింటికీ నేర్చుకోదగ్గ వేద విద్య ఏదైతే ఉందో దాన్ని యజ్ఞ విద్య అన్నారు. ఇకపోతే మహావిద్య, దాని అర్థం ఏమిటి? మహావిద్య అంటే ఇప్పటికి మనకి తెలిసినంత వరకు ఇప్పుడు మనం వింటున్నటువంటి కొన్ని కొన్ని అపప్రదలు ఏవైతే ఉన్నాయో మహావిద్య గురించి. మహావిద్య అంటే ఏదో మహత్తత్వం కలిగినటువంటి విద్య, అందుకు దానికి మహావిద్య అన్నారండి అని కొంతమంది. మరి కొంతమంది ఏంటంటే విద్యలన్నింటిలో కల్లా మహా ఉత్కృష్టమైనటువంటి విద్య అండి, అదాని మహావిద్య అండి అన్నారండి అని కొంతమంది. ఇలాగా మహావిద్య అన్నదానికి కొంతమంది కొన్ని కొన్ని పదాలు ఉపయోగించి ఆ పదానికి ఉండేటటువంటి విశేషణాన్ని తగ్గించుతున్నారు. మహావిద్య అంటే మహత్తత్వంతో కూడుకున్న విద్య అని కాదు. అసలు విద్య అనేటటువంటి దానికి మూలం ఈశ్వరుడు అని శివమహాపురాణంలో మనకు తెలుస్తుంది. మహాశివుడు ఆయన చెప్పినటువంటి విద్య మహావిద్య అని కొన్ని పురాణాల్లో, శివమహాపురాణంలో కొన్ని కొన్ని ఉన్నాయి. అయితే దాన్ని మహావిద్య అంటే శివుడు చెప్పినటువంటి విద్య కాదు అది. మహా అన్న పదానికి మనం అర్థం తెలుసుకోవాలంటే చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి పదం అది. ఆ ఒక్క పదం గురించి మనం తెలుసుకున్నాము అంటే, మహావిద్య అన్న పదం గురించి మనం తెలుసుకున్నామంటే ఒక గంట 2 గంటల వీడియో చాలదు. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసినటువంటి విషయం ఏమిటి మహావిద్య అంటే, అమ్మవారి కోసం కొంతమంది మహర్షులు, కొంతమంది ఋషీశ్వరుడు యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ అమ్మవారిని తన మనస్సులో ధ్యానం చేసుకుంటూ సాక్షాత్తు అమ్మవారు శ్రీమన్నారాయణుడితో సాక్షాత్కరించినటువంటి ఆ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని మహావిద్య అంటారు. సరే, ఇక అమ్మవారి కోసం ఎవరు తపస్సులు చేశారు, విష్ణుమూర్తితో సహితంగా అమ్మవారు ఎవరెవరికి ప్రత్యక్షమై ఎవరెవరికి ఎలాంటి వరాన్ని ఇచ్చింది అనేటటువంటి దానికోసం ఇక్కడ మనం తెలుసుకున్నామంటే సమయం సరిపోదు. అది మహావిద్య. అమ్మవారిని సాక్షాత్కరింపజేసుకొని అమ్మవారి కోసం తపస్సు చేసి అమ్మవారి కోసం తెలుసుకోవాలనేటటువంటి తాపత్రయం ఏదైతే ఉందో ఆ తాపత్రయాన్ని నిలబెట్టుకొని అమ్మవారిని సాక్షాత్కరింపజేసుకొని అమ్మవారి కోసం విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ చేసేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఇంచుమించుగా దాన్ని మహావిద్య అంటారు. అంతవరకు ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇకపోతే గుహ్య విద్య.
గుహ్య విద్య అంటే ఆ పదం కూడా చాలా చక్కనైనటువంటి విధానం. విద్య నిగూఢ గుప్తమగు రూపము, ఆ శ్లోకం, ఆ మంత్రం, ఆ పదం తీసుకోండి. అమ్మవారి కోసం తాపత్రయం పడేటటువంటి వారందరూ కూడా విద్యని నేర్చుకుంటూ 10 మందికి నేర్పింపజేస్తూ 10 మందికి సన్మార్గోపదేశాన్ని చేస్తూ ఉండేటటువంటి దాన్ని గుహ్య విద్య. ఇంకా మనం గుహ్య విద్య గురించి మరొక వీడియోలో మరొకసారి చెప్పుకుందాం. ఇకపోతే ఆత్మవిద్య, ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసిన విషయం. ఆత్మవిద్య అంటే ముక్తిని ప్రసాదించేటటువంటి విద్య. ఆ ముక్తిని ప్రసాదించేటటువంటి విద్య కూడా ఆత్మవిద్య. ఈ నాలుగు విద్యలలో నీవే నాకు కనిపిస్తున్నావు అని ఇంద్రుడు అమ్మవారిని స్తుతించినట్టుగా పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఇక్కడ యజ్ఞ విద్య, మహావిద్య, గుహ్య విద్యా చ శోభనే ఆత్మవిద్యా చ దేవి త్వం విముక్తి ఫలదాయని. పునర్జన్మరాహిత్యంతో కొనుక్కునేటటువంటి ఆ విద్యలన్నింటినీ కూడా నాకు ప్రసాదించు అని అర్థం. ఇక్కడ ఒక్క శ్లోకం ఇంచుమించుగా 8 నిమిషాలు తీసుకుంటున్నాను. వాటి గురించి ఇంకా మనం వివరణ చెప్పుకున్నామంటే పురాణం, విష్ణు పురాణం ఇంత వేరంగా అయ్యేటటువంటి ప్రసక్తి ఉండదు. అందుకు కాస్త కొద్దిగా వివరం పూర్తిగా లోతుల్లోకి వెళ్లకుండా అంత మాత్రం పై పైనే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఆత్మవిద్య ఏదైతే ఉందో ముక్తిని ప్రసాదించేటటువంటి విద్య. ముక్తి అంటే ఇక్కడితో జంతువునాం నరజన్మ దుర్లభం, మానవ జన్మ ఎత్తినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా అమ్మవారి కోసం, అయ్యవారి కోసం తెలుసుకొని మరలా వారిలోనే ఐక్యమయ్యేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఆత్మవిద్య, అదే ముక్తి. మళ్ళా మళ్ళా జన్మ ఎత్తేటటువంటి అవకాశం లేకుండా నీలోంచి నేను నన్ను ఉద్భవింపజేసావు కాబట్టి స్వామి నన్ను నీలోనే కలుపుకో, తల్లి నన్ను నీలోనే పుచ్చుకో అని చెప్పుకునేటటువంటి ప్రక్రియని ఆత్మవిద్య అంటారు. ఇంకా మనం మిగతా శ్లోకాల్లోకి వెళదాం. ఇప్పటికే 8 నిమిషాలు పైన అయిపోయింది. ఇంకా మనం మిగతా శ్లోకాల్లోకి వెళుతూ అన్వీక్షిక్రీత్రయై వార్త దండనీతి స్వమేవచ సౌమ్యా సౌమ్యైర్జగద్రూపై త్వయై తద్దేవి పూరితం. చాలా చక్కనైనటువంటి శ్లోకాలు, అద్భుతమైనటువంటి శ్లోకాలు. ఇక్కడ అమ్మవారి కోసం స్తుతిస్తూ ఇంద్రుడు, దేవేంద్రుడు చదువుతూ తర్క విద్య, వేదత్రయి, శిల్ప వాణిజ్యాది శాస్త్రము, దండనీతి నీవే అయి ఉన్నావు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. తర్క విద్య, ప్రతి ఒక్క దాంట్లో కూడా తర్కాన్ని ఆలోచించాలి. ఒక పని మనం మొదలుపెట్టామంటే ఆ పని ఎలా జరుగుతుంది, ఏ ప్రకారంగా చేస్తే జరుగుతుంది, ఆ కార్యక్రమం ఎంత చక్కగా నిర్విఘ్నంగా జరగాలి అంటే ఏ ప్రకారంగా నడుచుకోవాలి అనేటటువంటి దాన్ని తర్కము అంటారు. అది తర్క విద్య. ఇకపోతే వేదత్రయి, వేదత్రయి అంటే త్రయీవేద్యం హృద్యం అని శంకరాచార్యులు వారు చెప్పినటువంటి శ్లోకం. అందులో మూడు వేదాలని శంకరాచార్యులు వారు చెప్పారు. ఏది? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం. ఇక్కడ అమ్మవారు కూడా వేదత్రయి, మూడు వేదాలతో శోభిల్లుతూ ఉన్నది, మూడు వేదాలలో శోభిల్లుతూ ఉన్నది అని చెబుతూ శిల్ప వాణిజ్యాది శాస్త్రం, ఒక శిల్పాన్ని ఎలా చెక్కాలి, ఆ చెక్కినటువంటి శిల్పాన్ని ఎంత చక్కనైనటువంటి ప్రాణప్రతిష్ఠాది కార్యక్రమాలకి వినియోగించాలి అని అంటూ దండనీతి. దండనీతి అంటే ఎవరైతే తప్పు చేస్తారో వారికి సన్మార్గంలో పెట్టేటటువంటి నీతి, సామదాన భేద దండోపాయాలు అనేటటువంటివి మనకి ఈ రోజుల్లో మనం వింటున్నాం. అది అలాంటి దండోపాయమైనటువంటి దాన్ని దండనీతి అంటారు. దండనీతి అంటే ఒక మనిషి పెడమార్గాన్ని పడితే ఆ పెడమార్గాన్ని విడిచిపెట్టించి సన్మార్గంలోకి జాగ్రత్తగా తీసుకొచ్చేటటువంటి ప్రక్రియని దండనీతి అంటారు. ఇక్కడ ఈ మూడు కూడా, ఈ నాలుగు కూడా నీవే అయి ఉన్నావు. ఏమిటా నాలుగు? త్రక్క విద్య, వేదత్రయి, శిల్ప వాణిజ్యాది శాస్త్రము, దండనీతి, ఇవి అన్నీ కూడా నీవే అయి ఉన్నావు. అలాగే నీ యొక్క సౌమ్యాసౌమ్య రూపాలతో ఈ విశ్వమంతా నిండిపోయి ఉన్నది. ఇక్కడ జాగ్రత్తగా మనం గ్రహించవలసిన విషయం ఏంటయ్యా, సౌమ్యాసౌమ్య అనేటటువంటి మా పదం, సౌమ్యము అసౌమ్యము. సౌమ్యం అంటే ప్రసన్నమైనటువంటి రూపంలో కలిగి కనిపించేటటువంటి దేవి, ఉగ్రమైనటువంటి రూపంలో కనిపించేటటువంటి దేవి. ఈ రెండు రూపాలతో నీవు ప్రకృతి యావత్తూ కూడా నిండిపోయి నీ రూపాలతో నిండి ఉన్నది అని చెబుతూ కన్యా త్వామృతే దేవి సర్వయజ్ఞ వయం వపుః అధాస్తే దేవదేవస్య యోగి చింత్యం గదాభృతః అని, ఓ దేవి, నీవు కాక ఇంకొకరు ఎవరైనా దేవతలకే దేవుడైనటువంటి యోగీశ్వరుల మనస్సులో ధ్యానించబడేటటువంటి గదాధారి శంఖ చక్ర గదా పద్మాదులతో అలంకృతమైనటువంటి సర్వయజ్ఞస్వరూపుడైన విష్ణువుడు శరీరంపై అధివసించగలరా అని చెప్తున్నారు. ఇక్కడ అద్భుతమైనటువంటివి కదా. ఇక్కడ మన పరాశరులు వారు చెప్పేటటువంటి శ్లోకంలో అమ్మవారి గురించి చెబుతూ లక్ష్మీదేవి ఒక్క అమ్మవారు ఆవిడ సర్వాలంకార శోభితమైనటువంటి శ్రీ మహావిష్ణువు సమీపించి ఆ శ్రీ మహావిష్ణువు శరీరంపై అధివసించేటటువంటి, శరీరంపై అంటే ఆయన పడుకున్నారు, ఆయన మీద ఈవిడేదో అనేటటువంటి చాలా దరిద్రపు గుట్ట ఆలోచనలు మనం చేయకూడదు. ఆయన శరీరము అంటే ప్రకృతి పురుషుడు, ఇవి రెండు మనం తెలుసుకోవాల్సినటువంటిది. ఇక్కడ విష్ణువు శరీరానికి అధివసించగలరా అనేటటువంటిది, విష్ణుమూర్తి దగ్గరగా ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉండేటటువంటి ఓ లక్ష్మీదేవి, ఇంత సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతలు కూడా విష్ణుమూర్తి కోసం ధ్యానిస్తూ ఆయన కోసం తపస్సు చేస్తూ ఆయన్ని దర్శించుకొని వెళ్ళాలి తప్ప అక్కడే నిలబడేటటువంటి ప్రసక్తి ఉండదు.
విష్ణులోకంలో విష్ణుమూర్తి దగ్గర నిలబడేటటువంటి శక్తి సామర్థ్యాలు కలది అమ్మవారు. అలాంటి అమ్మవారు ప్రకృతి పురుషుడుగా రెండు రూపాలుగా నాకు కనిపిస్తున్నారు అని ఇంద్రుడు ఇక్కడ స్తోత్రం చేస్తున్నట్టుగా పరాశరుడు వారు చెబుతున్నారు. చాలా జాగ్రత్తగా మనం దాన్ని పట్టుకో. అధాస్తే దేవదేవస్య యోగి చింత్యం గదాభృత. యోగీశ్వరులు, మునీశ్వరులు, తపస్సంపన్నులు, తపోధనులు ఎవరైతే సన్మార్గంలో ప్రయాణం చేస్తుంటారో వారందరూ కూడా విష్ణు పదప్రాప్తిని పొందాలని కదా వారి తాలూకా కష్టమైనటువంటి పని. అలాంటి వారందరికీ కూడా దక్కనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక యోగం ఏమిటయ్యా అంటే నిత్యానపాయిని అయినటువంటి లక్ష్మీదేవికి దక్కింది. విష్ణుమూర్తిని విడవకుండా ఉండేటటువంటి ఆవిడ నాకు వారిద్దరూ కూడా ప్రకృతి పురుష రూపంలో నాకు కనిపిస్తున్నారు అని ఇక్కడ ఇంద్రుడు స్తుతిస్తున్నట్టుగా పరాశరుడు వారు చెబుతున్నారు. త్వయా దేవి పరిత్యక్తం సకలం భువనత్రయం వినష్టప్రాయ మభవతు త్వయేదానీం సమేధితం. చాలా అద్భుతమైనటువంటి శ్లోకాలు ఇవన్నీ. ఓ లక్ష్మీదేవి, నీచే విడిచివేయబడ్డ మూడు లోకాలలోనూ నష్టప్రాయులు, మూడు లోకాలు కూడా నష్టప్రాయులైపోయాయి. నీవు మళ్ళీ త్రైలోక్యాన్ని, మూడు లోకాలని కూడా ఏదైతే నష్టం జరిగిందో వాటన్నిటికీ కూడా పెంపొందింపజేశావు అని పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ ఆ ఇంద్రుడు స్తుతించినటువంటి స్తోత్రంలో ఎక్కడైతే అలక్ష్మి ప్రభవిల్లిందో, ఎక్కడైతే అలక్ష్మి ఉజ్వరిల్లిందో, ఎక్కడైతే లక్ష్మి లేని చోట సత్వగుణం నశిందో, చూసారా, ఎక్కడైతే సత్వగుణం నశించడంతో లక్ష్మి ఉండకుండా పోతుందో అదంతా కూడా అమ్మవారు ఆవిర్భావంతో అదంతా కూడా ఒక మార్గంగా నిలబెట్టుకున్నారు దేవతలు, మొత్తం సమస్త ప్రకృతి యావత్తు కూడా. అదే ఇక్కడ ఇంద్రుడు చెబుతూ వినష్టప్రాయమభవతు, చాలా జాగ్రత్తగా పట్టుకోండి ఆ పదం. నష్టం ఏదైతే జరిగిందో మూడు లోకముల యందును లక్ష్మి నశించిపోయిందో, ఎక్కడ సత్వగుణం నశించిపోయిందో అక్కడ సత్వగుణం ఉద్భవించింది, అక్కడ సత్వగుణం ప్రజ్వరిల్లింది, అక్కడ లక్ష్మి మరలా ఉద్భవించింది. ఎక్కడైతే ఏదైతే నష్టం జరిగిందో అక్కడ లక్ష్మి నిలబడింది. ఆ లక్ష్మి ఆ పాలక సముద్రంలోంచి ఉద్భవించినటువంటి ఆ లక్ష్మి ఎక్కడైతే సత్వగుణం నశించిపోయి మిగతా గుణాలు ప్రజ్వరిల్లి రాక్షస తామస గుణాలతో కూడుకున్నటువంటిది అయ్యిందో ఈ ప్రకృతి యావత్తు కూడా అక్కడక్కడ లక్ష్మి పూర్తిగా ఆ లక్ష్మీ స్వరూపంతో చక్కనైనటువంటి సన్మార్గాలని పెంపొందింపజేసింది అని పరాశరుడు వారు చెబుతున్నారు. ఇంకా ఇంకా లక్ష్మీదేవి స్థుతి అద్భుతమైనటువంటి శ్లోకాలు, ఇంకా మహా అద్భుతమైనటువంటి శ్లోకాలు ఇవన్నీ ఉన్నాయి. వాటి గురించి మనం అందరం కూడా తెలుసుకొని లక్ష్మీ కటాక్షాన్ని మనం అందరం పొందాలని మరొక్కసారి ఆ విష్ణు పాదాన్ని పట్టుకొని ప్రార్థిస్తూ ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. మీరు విష్ణు పురాణాన్ని వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఎందుకంటే సర్వార్థదం శృణ్వతాం, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకాలంలో సత్కామ్యములన్నీ నెరవేరు తీరతాయి శుభ అని పరాశరుల వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కనుక అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.